సార్ కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్గా అమరావతి పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి అంటే పర్టికులర్గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్గా వస్తూ ఉన్నాయి ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి బెంగళూరు సిటీని మార్చేయమనండి బాంబే సిటీని మార్చమనండి హైదరాబాద్ సిటీని మార్చమండి బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి మీ ఇంటి మీద నీళ్ళు వస్తాయని ఆకాశంలో లేతా నువ్వు ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలా గురికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుగు తాళాలు వేయాల్సి వస్తుంది వాట్ నాన్ సెన్స్ ఏంటి తమాషగా ఉంది ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహ్యమైన రాజకీయాలు చేస్తారా మీరు కకృతి రాజకీయాలు పడతారా మీరు మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా విషం కక్కుతారా ఎందుకంటే విషం కక్కడం విశాఖపట్నం ఉదువుది ఏమైంది నేను పులివెందల్లో పెడితే ఏమవుతుంది తిరుపతి ఫ్లడ్ రాలేదా ఏ సిటీ సేఫ్ ఏ సిటీ సేఫ్ నెల్లూరు రాలా వాట్ ఆర్ టాకింగ్ కృష్ణా గోదావరి ఎక్కడుంది రాజమండ్రి ఎక్కడున్నాయి కర్నూలు ఎక్కడుంది మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది కర్నూలు కర్నూలు కొట్టుకునిపోయే పరిస్థితి లేదా బుద్ధి జ్ఞానం ఉండాలి మా హాడాలంటే మీరు చేసిన ఏదో పనులకి ఒక చెప్పాలంటే నేల మీద ముక్కు పెట్టి రాసుకోవాలి మీరు తప్పుడు పనులు చేసి కొంచెం పాలిష్డ్గా మాట్లాడుతున్నాం పాలిష్డ్గా మాట్లాడితే వాళ్ళకి ఎక్కదు ఎక్కన వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది అదే జరుగుతుంది రేపు